అంతరిక్ష కేంద్రంతో మనకేంటి ఉపయోగం? ఇందుకోసం లక్షల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేస్తున్నారు? 9 నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఇరుక్కుపోయిన భారత సంతతికి చెందిన వ్యోమగామి Sunita Williams ఇటీవల తిరిగి భూమి మీదకు చేరుకున్నారు. ఆమె సురక్షితంగా నేలపైకి రావడంతో ప్రపంచం మొత్తం ఆనందం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో Sunita Williams 9 నెలలు గడిపిన ISS అంటే ఏంటి? దీని ఉపయోగం ఏంటన్న చర్చ తెరపైకొచ్చింది. ఇంతకీ ISS ను ఎలా నిర్మించారు? దీని ఉపయోగం ఏంటి? లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతరిక్షంలో ఏముంది? మనిషిని పోలిన జీవులు ఈ విశ్వంలో ఉన్నాయా? ఎన్నో ఏళ్ల నుంచి పరిశోధకులను ఈ ప్రశ్నలు వెంటాడుతున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే దిశగా మానవ మేధస్సు పనిచేస్తూనే ఉంది. ఈ ఆలోచనల నుంచి పుట్టిందే అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం. ఓ 50 ఏళ్ల క్రితం ఊహకు కూడా అందని విషయాన్ని శాస్త్రవేత్తలు నిజం చేసి చూపించారు. అసలేంటి అంతరిక్ష కేంద్రం? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అనేది భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమిస్తోన్న ఒక అద్భుతమైన ప్రయోగశాల. భూమి చుట్టూ అత్యంత వేగంగా తిరిగే ఈ కేంద్రం భూమి చుట్టూ ఒక రౌండ్ కంప్లీట్ చేయడానికి 90 నిమిషాలు పడుతుంది. ఈ కేంద్రంలో వ్యోమగాములు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉంటారు. ప్రపంచంలోని చాలా దేశాలకు చెందిన పరిశోధకులు ఇక్కడికి వెళుతుంటారు. ISS ను ఎప్పుడు ప్రారంభించారు? ఈ అంతరిక్ష కేంద్ర నిర్మాణం 1998లో ప్రారంభమైంది. America, Russia, Europe, Japan, Canada దేశాల భాగస్వామ్యంతో ఇది రూపొందింది. 2000 నుండి అంతరిక్ష కేంద్రంలో శాస్త్రవేత్తలు నిరంతరంగా నివసిస్తున్నారు. ISS ను ఎందుకు ఏర్పాటు చేశారు? శాస్త్రీయ పరిశోధనలు చేయడం, భూమికి దూరంగా భూమాకర్షణ లేని ప్రదేశాల్లో రసాయన, జీవశాస్త్ర, భౌతిక శాస్త్ర పరిశోధనలు చేయటం ఈ కేంద్రం ముఖ్య ఉద్దేశం. అలాగే మనిషిపై గురుత్వాకర్షణ లేకపోతే ఎలాంటి ప్రభావం పడుతుంది, వీటికి ఎలాంటి ఔషధాలను తయారు చేయాలన్న పరిశోధనలు జరుగుతాయి. మనిషి భూమిపైనే కాకుండా మార్స్, మూన్ వంటి గ్రహాలపై జీవించవచ్చని పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే మనిషి అంతరిక్షంలో జీవించడానికి ఎలాంటి పరిస్థితులు కావాలి, ఎలాంటి ఆవిష్కరణలు కావాలన్న వాటిపై పరిశోధనా కేంద్రంలో పరిశోధనలు చేస్తున్నారు. ISS వీటికి ఒక ప్రాక్టీస్ ప్రదేశంగా భావిస్తున్నారు. అంతరిక్ష కేంద్రం ఉపయోగాలేంటి? గురుత్వాకర్షణ లేని ప్రదేశంలో ప్రయోగాలు ఎలా చేయొచ్చో తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తులపై ముందస్తు హెచ్చరికలు ఇవ్వడంతో ఉపయోగపడుతుంది. కొత్త తరాలకు సైన్స్ మీద ఆసక్తి పెరుగుతుంది. ఈ ప్రాజెక్టు చేపట్టడానికి ప్రతి ఏటా వేల కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. అంతరిక్ష కేంద్రం మనకెలా ఉపయోగపడుతుంది? GPS, cloud studies, complex ఫార్ములేషన్స్ల ఔషధాలు మొదలైనవి అంతరిక్ష పరిశోధనలతో సాధ్యమవుతున్నాయి. అంతరిక్ష కేంద్రం నుంచి భూమిని పరిశీలించిన సమయంలో తుఫాన్లు ఎప్పుడొస్తాయి, వర్షాలు ఎక్కడ ఎక్కువగా పడతాయి, భూకంపాల ముప్పుందా లాంటి విషయాలను ముందుగానే తెలుసుకోవచ్చు. వీటి ఆధారంగా ప్రజలను ముందుగానే అలర్ట్ చేయొచ్చు. భవిష్యత్తులో GPS వ్యవస్థ మరింత మెరుగవుతుంది. ఇంటర్నెట్ వేగం పెరుగుతుంది. దూర ప్రాంతాలకు కమ్యూనికేషన్ సులభమవుతోంది. ISS ఎలా మొదలైంది? ఎలా రూపాంతరం చెందింది? అంతరిక్ష అన్వేషణలో భాగంగా అంతరిక్షంలో నివసించాలనే లక్ష్యంతో 1998లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నిర్మాణాన్ని ప్రారంభించారు. అయితే 1971లో తొలి అంతరిక్ష కేంద్రంగా సెల్యూట్ 1ని ప్రయోగించారు. తర్వాత మిర్ స్పేస్ స్టేషన్ ద్వారా దీన్ని మరింత అభివృద్ధి చేశారు. అదే సమయంలో అమెరికా కూడా స్కైల్యాబ్ అనే అంతరిక్ష కేంద్రాన్ని ప్రారంభించింది. ISS నిర్మాణం 1998 నవంబర్ 20న మొదలైంది. మొదటి భాగాన్ని రష్యా పంపింది. దీన్ని జెరియా మాడ్యూల్ అంటారు. ఇది విద్యుత్, ఇంధనం, ప్రాథమిక కమ్యూనికేషన్ వ్యవస్థలు కలిగిన ప్రాథమిక మాడ్యూల్. 1998 డిసెంబర్ NASA యూనిటీ మాడ్యూల్ను పంపింది. ఇది భవిష్యత్తులో అనుసంధానించాల్సిన మాడ్యూళ్లను ప్రాథమిక కనెక్టింగ్ హబ్గా పనిచేసింది. 2000లో రష్యా జ్వెజ్డా మాడ్యూల్ను పంపింది. ఇది అంతరిక్షంలో నివసించడానికి అవసరమైన ప్రాథమిక వసతులను కలిగి ఉంది. 2000 నవంబర్లో మొదటి వ్యోమగాముల బృందం ISSలో ప్రవేశించింది. 2001 నుంచి 2011 మధ్య ISSకు అనేక ప్రయోగశాలలు, సౌకర్యాలు చేర్చారు. డెస్టినీ ల్యాబొరేటరీ పేరుతో 2001లో NASA ISSలో మొదటి శాస్త్రీయ ప్రయోగశాలను ఏర్పాటు చేసింది. 2008లో యూరోపియన్ అంతరిక్ష సంస్థ కొలంబస్ ల్యాబొరేటరీ అనే మాడ్యూల్ను అభివృద్ధి చేసింది. అనంతరం 2008లో జపాన్ కిబో ల్యాబొరేటరీ పేరుతో పరిశోధనా కేంద్రాన్ని పంపించింది. 2009, 2011లో కొత్త సోలార్ ప్యానెల్స్, హ్యాబిటేషన్ మాడ్యూళ్లు, డాకింగ్ పోర్ట్స్ ఏర్పాటయ్యాయి. ISSలో పెరిగిన ప్రైవేట్ భాగస్వామ్యం. 2012 నుంచి ప్రైవేట్ స్పేస్ కంపెనీలు ISSకు సరఫరా మిషన్లను చేపట్టాయి. స్పేస్ ఎక్స్, బోయింగ్ లాంటి సంస్థలు ISSకి సరఫరా, రవాణా, వ్యోమగాముల రాకపోకల సేవలు అందించాయి. 2017లో NASA deep space gateway project ప్రకటించింది. దీని ద్వారా చంద్రునిపై మానవ మిషన్కు ISS వేదికగా పనిచేయగలదు. 2020లో SpaceX Crew Dragon mission విజయవంతమైంది. ఇది ISSలో వ్యోమగాములను చేర్చిన మొదటి ప్రైవేట్ మిషన్. అంతరిక్ష కేంద్రం భౌతిక నిర్మాణం ఎలా ఉంటుంది? అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం సుమారు 420 టన్నుల బరువుతో, 109 మీటర్ల పొడవుతో, 73 మీటర్ల వెడల్పుతో, 400 కిలోమీటర్ల ఎత్తులో తిరుగుతుంది. ఇది భూమిని 90 నిమిషాల్లో ఒకసారి చుట్టేస్తుంది. ఇది గంటకు సుమారు 28,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంతరిక్ష కేంద్రంలో ఒకేసారి 6 మంది వ్యోమగాములు నివసించగలరు. వారు అక్కడ శాస్త్రీయ పరిశోధనలు, శరీరంపై భూమి గురుత్వాకర్షణ లేకపోవటం వల్ల వచ్చే ప్రభావాలపై అధ్యయనం, స్పేస్ వాక్ వంటివి చేస్తుంటారు.